ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ప్రమాదం పొంచి ఉంది బిడ్డ, నువ్వంటే పడని వాళ్ళ దిష్టి తగిలింది, అందుకే ఇన్ని కష్టాలు. ఒక్కసారి ఇలా చేసి చూడు బిడ్డ, ఇప్పుడే బయటపడు, లేదంటే నేను కూడా నిన్ను కాపాడలేను అని మన బాబాగారైతే ఈరోజు మనకి హెచ్చరికతో కూడిన ఒక అద్భుతమైన సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారైతే ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ప్రతి క్షణం కూడా నలుగురు ఏడుపు అనేది నీ మీద చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు, baba ఎందుకు నలుగురు నా మీద పడి ఏడుస్తున్నారో, నేనేమి అంత అందంగా ఉండను కదా, అలా అని అందరికంటే ఎక్కువ డబ్బు కూడా మా దగ్గర లేదు కదా అని నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు తల్లి. కానీ దృష్టి పెట్టడానికి తల్లి అందంతో పనిలేదు, డబ్బుతో కూడా ఎటువంటి కూడా పనిలేదు. కాకపోతే నలుగురిలో లేని ప్రత్యేకత అనేది నీలో చాలా ఎక్కువగా ఉందమ్మా. ఆ ప్రత్యేకతను చూసి నీ మీద నరదృష్టి అనేది ఎక్కువగా ఏర్పడింది. ఈ నరదృష్టికి నల్లరాయి సైతం పగిలిపోతాయని నువ్వు చిన్నప్పటి నుంచి కూడా వింటూనే పెరిగావు కదా. ఇప్పుడు ఈ దృష్టిని కనుక నువ్వు నిర్లక్ష్యం చేశావంటే నువ్వు మానసికంగా కానీ శారీరకంగా కానీ చాలా రకాల సమస్యలనేవి నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది తల్లి. కనుక వీలైనంత తొందరగా ఈ దిష్టి దోషాలను నువ్వు అనేక రకాలుగా తీసేయచ్చు. మొదటిగా మీ ఇంటిపై ఉన్న దిష్టి దోషాన్ని తొలగించుకోవడం కోసమని ఒక మంగళవారం కానీ ఆదివారం కానీ నువ్వు ఇంటి మొత్తానికి కూడా రాత్రి సమయంలో బూడిద గుమ్మడికాయని అటు ఇటు మూడు సార్లు సింహద్వారం దగ్గర తిప్పి ఎవరూ తొక్కని ప్రదేశంలో నువ్వు ఆ గుమ్మడికాయని పగలకొడితే నీ ఇంటిపై ఉండే నరదృష్టి అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది తల్లి. అప్పుడు నీ ఇంట్లో ఉండే వాళ్ళు నువ్వు దిష్టి తీసిన ఇంట్లో ఉండే వారందరిపై కూడా ఒక ప్రభావంగా పనిచేసి వారు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారుతారు. అదేవిధంగా నీపై ఉండే నరదృష్టిని నువ్వు ప్రతిరోజు కూడా మర్చిపోకుండా పదకొండు రోజులనేది నువ్వు తీసుకోవాలి. అది ఎలా అంటే, ప్రతిరోజు కూడా రాత్రి నువ్వు నిద్రించే ముందు రాళ్ళుప్పును తీసుకొని ఆ రాళ్ళుప్పుతో నీ తల పై భాగంలో అటువైపు మూడుసార్లు, కుడి చేతి వైపు మూడుసార్లు, ఎడమ చేతి వైపు మూడుసార్లు నువ్వు తిప్పుకొని ఆ ఉప్పుని పారే నీటిలో నువ్వు పడేస్తే నీపై ఉండే దిష్టి దోషం అంతా కూడా వెళ్ళిపోతుందని ఇది నీకు చిన్నప్పటి నుంచి కూడా తెలుసు బిడ్డ. కానీ నువ్వు చేసుకోవడం ఈ మధ్య మరిచావు. ఒక తండ్రి స్థానంలో ఉండి నా బిడ్డ ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఇది నీకు చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా ఒక పదకొండు రోజులు నేను చెప్పింది గుర్తుంది కదా తల్లి, మర్చిపోకుండా చేసుకో. ఈ యొక్క నరదృష్టి కారణంగా నువ్వు శారీరకంగా మానసికంగా చాలా సతమతమైపోతున్నావు. చీటికి మాటికి నీకు నీరసం అనేది తరచుగా వస్తూ ఉంది. అనేక అనేక రకాల సమస్యలనేవి నీ మనసులో కదిలించే మానసికంగా అంటే సంతోషం లేకుండా చేస్తున్నాయి. వీటన్నిటికీ కూడా కారణం నీ మీద ఏర్పడ్డ నరదృష్టి తల్లి. కాబట్టి గమనించిన వెంటనే దీన్ని పడేసే. నీకు ఆ తర్వాత నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే బిడ్డ, నీ మీద దిష్టి దోషం పెట్టింది ఎవరో కాదు తల్లి, నీ వాళ్లే. నీ వాళ్ళే అంటే నువ్వు ఎవరైతే నీ వాళ్ళని అనుకుంటున్నావో వారే ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నది చూడలేకపోతున్నారు. వారెవరో కూడా నీ మనసుకు బాగా తెలుసు తల్లి. కాబట్టి ఎదురుగా ఎప్పుడంటే వారెప్పుడు ఎదురుగా కూడా గొప్పలనేది చెప్పే ప్రయత్నం ఎప్పుడు చేయొద్దు. వీలైతే నువ్వు పడుతున్న బాధలు చెప్పు, కానీ నీ బాధలను నీ మనసులో ఉంచుకుంటూ సంతోషంగా నువ్వు పెదాల మీద చిరునవ్వు తెచ్చుకున్నట్లు నటన మాత్రం వారి ముందు ఎప్పుడు కూడా చెయ్యొద్దు తల్లి. ఎందుకంటే ఎవరైతే చెడ్డవారు ఉన్నారో వారికి దూరంగా ఉండడమే మంచిది కదమ్మా. అది నీకు, నీ కుటుంబానికి, నీ ఆరోగ్యానికి కూడా నేను చెప్పిన ప్రతి మాట కూడా చాలా జాగ్రత్తగా గుర్తించుకో. అదేవిధంగా ప్రతి క్షణం కూడా నీ నోటి వెంట నా నామం అనేది జపిస్తూ ఉండు. ఇలా జపించడం వల్ల కూడా ఎటువంటి దిష్టి దోషాలనేవి నిన్ను తాకకుండా ఉంటాయి తల్లి. కాబట్టి ఈ మాటను కూడా నువ్వు ఎప్పుడూ మరవద్దు. అదేవిధంగా ప్రతి శుక్రవారం కూడా మీ ఇంట్లో ధూపం అనేది వేస్తూ ఉండమ్మా. ఇలా వేయడం వల్ల మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఏర్పడడం వల్ల నీ మనసు అనేది తేలిగ్గా చాలా ప్రశాంతంగా ఉంటుందన్న విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. మీ ఇంట్లో కుటుంబ సభ్యులు, మీ బిడ్డలు, మీ భర్త తప్ప మరెవ్వరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ మధ్య నీకు ఎక్కువగా అధిక ఆలోచనలు అనేవి నిన్ను హింసిస్తూ ఉన్నాయన్న విషయం నాకు బాగా తెలుసు తల్లి. కనుక అలాంటి ఆలోచనలు అనేవి ఎప్పుడు కూడా అనర్థాలకి దారితీస్తుందని గుర్తుంచుకో. నువ్వు ఆలోచించే ఆలోచనలన్నీ కూడా నీకు ఎందుకు పనికిరావని గుర్తుంచుకో. నువ్వు చేసే పని ఇష్టంతో చెయ్యు. నీ పెదవులపై చిరునవ్వును మనశ్శాంతిగా ప్రశాంతంగా నీ మనసు లోతుల నుంచి రావడానికి ప్రయత్నించు. ఏ కష్టం కూడా నిన్ను బాధ పెట్టకుండా ఉంటుంది బిడ్డ.
ప్రతి క్షణం కూడా నిన్ను సంతోషంగా ఉంచేలా చేస్తుంది. కాబట్టి నీ మనసు అనేది చాలా పవిత్రమైనది. దాన్ని నువ్వు ఎంత పరిశుద్ధంగా ఉంచుకుంటావో నీ మనసులో ఆలోచనలు కూడా అంత పరిశుద్ధంగా ఉంటాయని గుర్తుంచుకో. ప్రతి మాట కూడా నేను చెప్పింది నిర్లక్ష్యం చేయకుండా ఆలోచించి వాటిని పాటిస్తే నీ మీద ఉండే నరదృష్టి మొత్తం కూడా పూర్తిగా వెళ్ళిపోయి నువ్వు సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా నువ్వు జీవితంలో అనుకున్న లక్ష్యాల వైపు నువ్వు పరిగెత్తి ఆరోగ్యకరమైన జీవితాన్ని కొనసాగించడానికి చాలా అవకాశాలనేవి ముందు ముందు ఉన్నాయి బిడ్డ. కనుక ఎప్పుడు కూడా ప్రతి క్షణం కూడా ఆనందంగా ఉండడానికి ప్రయత్నించు. ఒకటి మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, హెచ్చరికతో చెప్తున్నాను తల్లి, నీకు ఉండే సుఖాలను ఎప్పుడు కూడా నువ్వంటే చూడలేని వారితో ఏ రోజు కూడా పంచుకోవద్దమ్మా. నువ్వు అలా పంచుకున్నప్పుడు నీ ముఖంలో ఉండే ఆనందాన్ని, నవ్వుని చూసి వాళ్ళు ఏడవలేక నీపైన ఒక అసూయ కలిగిన దృష్టితో వారు చూస్తారు. వారి యొక్క దిష్టి అనేది నీపై పడి నువ్వు ఇప్పటి వరకు పడుతున్న కష్టాలన్నిటికీ కూడా కారణం కూడా అదే బిడ్డ. ఇప్పుడు అంటే ఉదాహరణకి నా భర్త నాతో చాలా బాగా ఉంటున్నాడు, మేమిద్దరం ఈ మధ్య చాలా సంతోషంగా ఎటువంటి గొడవలు లేకుండా ఆనందంగా ఉంటున్నామని నువ్వు ఎవరితో అయినా సరే చెప్పుకున్నప్పుడు వారు నీపైన ఎంతో ఎంతో అసూయ చెందుతారు. నువ్వంటే చూడలేని వారు నువ్వు ఆనందంగా ఉంటే అసూయ చెందుతారు కదా తల్లి. కాబట్టి నువ్వు అలా చేసినప్పుడు నీ మీద వారు అసూయ అనేది పెంచుకుని చిన్న నరదృష్టి అనేది నీకు తెలియకుండానే నీకు వచ్చేస్తుందమ్మా. కాబట్టి అప్పటి నుంచి కూడా మీ ఇంట్లో చిన్న చిన్న గొడవలు, తగాదాలనేవి మళ్ళీ మళ్ళీ మొదలవుతాయి. కాబట్టి ఎప్పుడు కూడా ఎలాంటి విషయాలు కూడా మీ ఇంట్లో ఉన్న రహస్యాలు కూడా ఎవరితో కూడా చెప్పుకోవద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ రోజుల్లో తగువులు పెట్టి ఆనందించేవారు తప్ప మంచిగా చూసేవారు చాలా తక్కువైపోయారమ్మా. కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలని నీకు మళ్ళీ మళ్ళీ హెచ్చరించి హెచ్చరించి మరీ చెప్తున్నాను తల్లి. కాబట్టి ఈ తండ్రి యొక్క ఆవేదనను, బాధని, మాటల్ని అర్థం చేసుకుంటావని నేను మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నాను. కాబట్టి బిడ్డ, ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండాలని నా కోరిక, ఆశ. కాబట్టి ఇవన్నీ కూడా నీకు చేరవేయడానికి ఈ ముందుకు ఈ సందేశంతో నీకు వచ్చాను. ఇవన్నీ కూడా నువ్వు పాటించి ఆనందంగా ఉంటావని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.